ప్రముఖ IT సంస్థ టీసీఎస్ అయితే భారీగా లే ఆఫ్లు ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. అలాంటిది టీసీఎస్ తో పాటు కాగ్నిజెంట్, యాక్సెంచర్ ఇలాంటి కంపెనీస్ కూడా లే ఆఫ్ అయితే ప్రకటించాయి. సో అంటే పెద్ద కంపెనీస్ తో పాటు ఈ రోజుల్లో చిన్న కంపెనీస్ ని కూడా లే ఆఫ్లు ప్రకటిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే సో ఈ నేపథ్యంలో మొన్న చూసుకుంటే కనుక టీసీఎస్ 2% మంది ఉద్యోగులను లే ఆఫ్ అయితే ప్రకటించింది. అలాంటిది 12,000 మంది ఉద్యోగులను అయితే తొలగించిందని చెప్పొచ్చు. అలాంటిది అంటే అఫీషియల్ గా 12,000 అయినా దాదాపు సుమారు 80,000 మందిని అయితే టీసీఎస్ తొలగించినట్టు తెలుస్తుంది. అలాంటిది పెద్ద భారీ వేటు పడిందని చెప్పొచ్చు టీసీఎస్ కి సంబంధించిన ఉద్యోగులకు. అలాంటిది అంటే ఏఐ వచ్చిన తర్వాత ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనబడుతున్నాయి. అండ్ అలాగే ఉద్యోగుల మీద భారీగా ఎఫెక్ట్ అయితే చూపిస్తుందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే అంటే ఏకంగా లే ఆఫ్లే కాదు, ఏకంగా రాజీనామా చేయాలంటూ కూడా టీసీఎస్ కంపెనీకి సంబంధించిన సంస్థ ఒత్తిడి చేస్తుందంటూ కూడా ఉద్యోగులు పేర్కొంటున్నారు. అలాంటిది కొంతమంది ఉద్యోగులు కూడా దీనికి సంబంధించిన అనుభవాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారని చెప్పొచ్చు. అలాంటి ఒక ఉద్యోగి అంటే హెచ్ఆర్ తన మీటింగ్ రూమ్ కి పిలిచి మరి అంటే రాజీనామా చేయాలని ఒత్తిడి చేశారంటూ కూడా ఒక ఉద్యోగి తన సోషల్ మీడియా వేదికగా తన అనుభవాన్ని పంచుకున్నారని చెప్పొచ్చు. సో అలా చెప్పినప్పుడు తను చాలా భయపడ్డానని, బాధపడ్డానని, అండ్ అలాగే ఏకంగా 20 సంవత్సరాల నుంచి ఒకే కంపెనీ టీసీఎస్ కి నేను వర్క్ చేస్తున్నాను. సో ఈ నేపథ్యంలో మీటింగ్ రూమ్స్ పిలిచి మరి హెచ్ఆర్ రాజీనామా చేయాలంటూ బలవంతం చేశారంటూ కూడా తన అనుభవాన్ని పంచుకున్నారని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో మరికొంతమంది ఉద్యోగులు కూడా తన వాళ్ళ అనుభవాల్ని, ఎక్స్పీరియన్స్ అయితే పంచుకున్నారు దీనికి సంబంధించి. అలాంటిది అంటే టీసీఎస్ చూసుకుంటే గనక ఏఐ వచ్చిన తర్వాత భారీగా ఎఫెక్ట్ చూపిస్తుంది వీళ్ళ మీద అని చెప్పొచ్చు. అలాంటిది ఖర్చు తగ్గించడం కోసమో లేకపోతే ప్రాజెక్ట్ యొక్క డిమాండ్ తగ్గిపోవడమో దీనికి మూల కారణాలని కూడా చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే టీసీఎస్ సంస్థకు సంబంధించిన నిట్స్ అనే వాళ్ళు కూడా ముఖ్యమంత్రికి ఈ లేఖను కూడా రాశారు. అలాంటిది ఆ నిట్స్ కి సంబంధించిన ఎవరైతే కార్యదర్శి ఉన్నారో సో ఆయన కూడా ప్రభుత్వం యొక్క చొరవ చేసుకోవాలని దీనికి సంబంధించి కూడా లేఖలో కూడా పేర్కొన్నట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో భారీగా లే ఆఫ్స్ అయితే ప్రకటించిందని చెప్పొచ్చు టీసీఎస్. అండ్ అలాగే లే ఆఫ్స్ ప్రకటించడమే కాకుండా ఏకంగా రాజీనామా చేయాలంటూ కూడా ఒత్తిడి తెస్తుంది. అలాంటిది మనం రీసెంట్ గా చూసుకుంటే పూణేలో సుమారు 2,000 5,000 మంది ఉద్యోగులపై రాజీనామా చేయాలని ఒత్తిడి చేసిందంటూ కూడా చెప్తున్నారు. సో ఈ క్రమంలో ఇదొకటి నిజంగానే ఒక బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు ఉద్యోగులకు. అంటే వాళ్ళు ఎంతో అంటే ఒకప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్ కంటే మంచి ఒక డిమాండ్ ఉండేది, అంటే చాలా మందిని హైర్ చేసుకునే వాళ్ళు. అలాంటిది ఏ వచ్చిన తర్వాత రోజు రోజున ఈ అంటే వీళ్ళ సిస్టమ్ అనేది మారిపోతుందని చెప్పొచ్చు. అంటే ఏకంగా ఉద్యోగుల మీద అయితే భారీగా ఎఫెక్ట్ పడుతుందని చెప్పొచ్చు. అంటే ఒక ఎక్స్పీరియన్స్ చూడట్లేదు, ఒక అంటే వాళ్ళ అనుభవం చూడట్లేదు, ఏకంగా రాజీనామా చేయాలంటూ కూడా ఒత్తిడి చేస్తున్నారంటూ కూడా ఉద్యోగులు వాళ్ళ అనుభవాలను అయితే పంచుకుంటున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి పూణేలో 2005 మంది ఉద్యోగులపై కూడా ఇలా చేశారంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఏవైతే లే ఆఫ్ల మీద వస్తున్న వార్తలపై టీసీఎస్ అయితే స్పందించిందని చెప్పొచ్చు. అంటే అవన్నీ ఉద్దేశపూర్వకంగా అవన్నీ రాశారంటూ అలా దాంట్లో ఎలాంటి కరెక్ట్ అంటే ఫ్యాక్ట్ లేదంటూ కూడా టీసీఎస్ అయితే పేర్కొంది. సో ఈ నేపథ్యంలో కొన్ని కారణాల వలన కొంతమందిని తీసేసాం తప్పితే అంతకు మించి ఇలాంటివి వార్తల్ని నమ్మొద్దంటూ కూడా టీసీఎస్ అయితే తోసిపుచ్చుకొస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే పూణేలో 2500 మంది ఉద్యోగులపై ఒత్తిడి చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అసలు పూణేలో ఈ ఉద్యోగులపై ఏ విధంగా వేటు పడిందో, అంటే ఈ రాజీనామాకు సంబంధించి ఏ విధంగా బలవంతం చేసినట్టు వాళ్ళు పంచుకున్న అనుభవాలు ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో చూడొచ్చు, 2500 మంది ఉద్యోగుల రాజీనామాకు ఒత్తిడి, పూణే టీసీఎస్ పై ఆరోపణలు. సో దేశంలో అతిపెద్ద IT సంస్థ టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS తమ సంస్థకు చెందిన వందలాది మంది ఉద్యోగులను రాజీనామా చేయాలని ఒత్తిడి చేసిందనే ఆరోపణలు వచ్చాయి. సో పూణేలోని టీసీఎస్ దాదాపు 2500 మందిపై ప్రభావం పడిందని పేర్కొంటూ IT ఉద్యోగుల సంఘం nascent information technology employees senate Maharashtra ముఖ్యమంత్రికి లేఖలో పేర్కొంది. సో ఉద్యోగుల తొలగింపు విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకొని వారి ప్రయోజనాలను కాపాడాలని ముఖ్యమంత్రికి NITS ప్రతినిధి హర్ప్రీత్ సింగ్ సలూజా విజ్ఞప్తి చేశారు. సో ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని కేంద్ర కార్మిక శాఖ కూడా మహారాష్ట్ర కార్మిక శాఖ కార్యదర్శిని ఆదేశించింది. అండ్ అయినప్పటికీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు బాధాకరంగా ఉన్నాయన్నారు. కేవలం ఒక్క పూణేలోనే 2500 మంది రాజీనామా చేయాల్సి వచ్చిందని లేదా అకస్మాత్తుగా తొలగించినట్టు చెప్పారు. సో ఈ క్రమంలో ఇప్పుడు TCS లో లే ఆఫ్లు ప్రకటించడము ఒక సంచలనంగా మారితే, అండ్ అలాగే ఇప్పుడు ఏకంగా రాజీనామా చేయాలంటూ ఒత్తిడి చేయడం మరో సంచలనానికి రేకెత్తించిందని చెప్పొచ్చు. అలాంటిది పూణేలో సుమారు 2500 మంది ఉద్యోగులపై బలవంతంగా రాజీనామా చేయాలంటూ కూడా ఒత్తిడి చేశారంటూ కూడా ఉద్యోగులు అయితే ఆరోపిస్తున్నారని చెప్పొచ్చు. దీనికి సంబంధించి ఆ ఉద్యోగులు కూడా సోషల్ మీడియా వేదికగా తమ అనుభవాలను అయితే పంచుకున్నారు. సో అంటే హెచ్ఆర్ కూడా మీటింగ్ రూమ్ లోకి పిలిచి అండ్ అలాగే పర్సనల్ గా పిలిచి బలవంతంగా రాజీనామా చేయాలంటూ వాళ్ళు భయపెడుతున్నారని అండ్ దానికి సంబంధించి వాళ్ళకి చాలా భయంగా ఉంది, బాధగా ఉందంటూ కూడా వాళ్ళ అనుభవాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే టీసీఎస్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ నిజంగానే ఒకప్పుడు చూసుకుంటే కనుక ఎంతో డిమాండ్ ఉండేది. ఎలాంటి ఇప్పుడు రాను రాను ఈ లే ఆఫ్ ప్రకటించిన తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగులకు ఒక భయం అనేది నెలకొందని చెప్పొచ్చు. అలాంటిది పెద్ద కంపెనీసే కాదు, ఈ రోజులో చిన్న కంపెనీస్ కూడా layoffs అయితే ప్రకటిస్తుంది. సో అంటే ఏఐ వచ్చిన తర్వాత ఈ ఎఫెక్ట్ మాత్రం భారీగా పడిందని చెప్పొచ్చు. అలాంటిది ఖర్చు తగ్గించుకోవడం కోసమో లేకపోతే ప్రాజెక్ట్ యొక్క డిమాండ్ తగ్గడమో ఇలాంటివి చాలా కారణాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఇప్పుడు టీసీఎస్ సంబంధించిన ఉద్యోగులను రాజీనామా చేయాలంటున్న విషయం అయితే ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో నెక్స్ట్ చూసుకుంటే కనుక భారీ స్థాయిలో ఉద్యోగులను తొలగించాలన్న వస్తున్న వార్తలను టీసీఎస్ ఖండించింది. సో అది ఉద్దేశపూర్వక తప్పుడు సమాచారం అని పేర్కొంది. అయితే సంస్థలో నైపుణ్య పునరుద్ధరణలో ఇటీవల తీసుకున్న చర్యల ఫలితంగా పరిమిత సంఖ్యలో ఉద్యోగులపై ప్రభావం పడిందని స్పష్టం చేసింది. అలాంటి వారిని నిబంధనల ప్రకారం ప్రయోజనం కల్పించాలని తెలిపింది. సో ఈ క్రమంలో ఏవైతే భారీగా layoffs ప్రకటన వస్తున్న విషయంలో కానివ్వండి, లేకపోతే రాజీనామాకు సంబంధించిన విషయంలో కానివ్వండి, టీసీఎస్ స్పందించిందని చెప్పొచ్చు. అవన్నీ ఉద్దేశపూర్వకంగా ఇంటెన్షనల్ గా క్రియేట్ చేస్తున్న వార్తలని, అలా వాటితో మాకు ఎలాంటి సంబంధం లేదంటూ కూడా టీసీఎస్ చెప్పడం జరిగింది. అలాంటి కొన్ని సిచ్యువేషన్స్ వలన కొంతమంది ఉద్యోగులను తొలగించాల్సింది వచ్చిందంటే కానీ ఇలాంటి వార్తలు అయితే నమ్మద్దు అంటూ కూడా టీసీఎస్ ప్రకటన చేసిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో అంటే ఓ విధంగా టీసీఎస్ ఇలా చెప్తున్నా, ఏవైతే ఉద్యోగులు తమ అనుభవాల్ని అంటే బలవంతం చేస్తున్నారు, రాజీనామాకని చెప్పిన అనుభవాలు అయితే చెప్తున్నారు సోషల్ మీడియా వేదికగా, అవైతే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయని చెప్పొచ్చు. అంటే ఓ రకంగా 12,000 మందిని మాత్రమే లే ఆఫ్ ప్రకటించిందన్న విషయం టీసీఎస్ చూసుకుంటే కనుక అఫీషియల్ గా 12,000 అయినా సుమారు దాదాపు 80,000 మందిని అయితే ఉద్యోగులని తొలగించిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఏకంగా రాజీనామా చేయాలంటూ బలవంతం చేయడం అండ్ అలాగే ఇది ఏకంగా ముఖ్యమంత్రి వరకైతే దృష్టి వరకైతే వెళ్ళడం జరిగింది. అలాంటిది నిట్స్ అంటే ఎవరైతే ఉద్యోగ సంస్థలు టీసీఎస్ కి సంబంధించి ఉద్యోగ సంస్థలైన నిట్స్ అంటే రాజీనామాలకు సంబంధించి ముఖ్యమంత్రికి అయితే లేఖ రాసినట్టు తెలుస్తుంది. ఆ లేఖలో కూడా హర్ప్రీత్ సింగ్ కూడా దానికి సంబంధించి ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలని అండ్ అలాగే ప్రభుత్వం కూడా ఈ విషయానికి సంబంధించి యాక్షన్ తీసుకోవాలంటూ కోరినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు భారీగా layoffs ప్రకటించడం నిజంగానే సాఫ్ట్వేర్ కంపెనీస్ లో ఒక సంచలనంగా మారుతుందని చెప్పొచ్చు. సో ఈ విషయం అంటే లే ఆఫ్ ప్రకటించడమే కాకుండా ఏకంగా రాజీనామాలు చేయడము మరో సంచలనానికి అయితే రేకెత్తిస్తుంది. సో ఇప్పటి వరకు అయితే సుమారు పూణేలో ఇప్పుడు ఏవైతే 2500 మంది ఉద్యోగులను రాజీనామా చేయాలనడం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా సంచలనంగా మారిందని చెప్పొచ్చు.